కాబట్టి మీరు ఎలాగో ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరును గాక. ప్రశ్న ఏంటో మళ్ళీ చెప్తున్నాను చూడండి. నీ నామము పరిశుద్ధపరచబడును గాక. ప్రశ్న, నామం పరిశుద్ధపరచబడడం ఏంటి? చాలామంది ప్యాటర్న్గా చేస్తారు. చాలామంది అడుగుతుంటారు, ఏంటి మీరు పరలోక ప్రార్థన చేయట్లేదు అంటున్నారు. చాలామంది అడుగుతున్నాను నేను, మీరు పరలోక ప్రార్థన చేయట్లేదని ప్రశ్న బాగానే వేశారు, కానీ ఇంతకీ పరలోక ప్రార్థనలో నామం పరిశుద్ధపరచబడడం అంటే ఏంటి? పరలోక ప్రార్థన చేయడం అంటే ప్యాటర్న్గా, పరలోక ప్రార్థన అంటే పద్యం చెప్పినట్టు చెప్పడం అనుకుంటున్నారు చాలామందికి. నిలబడి నీ రాజ్యం వచ్చుగాక, నెక్స్ట్ చెప్పండి నీ చిత్తం, ఇదిగో చూసారా పద్యం చెప్పినట్టు చెప్పేస్తారు అందరూ. అది పద్యం బట్టి పట్టినట్టు బట్టే పట్టారు తప్ప అందులో ఉన్న పదాల యొక్క ఒత్తిడి, ఆ పదాల యొక్క భారం ఏంటో మనకు అర్థమైందా? నీ నామం పరిశుద్ధపరచబడిన కాక అంటే నేను అడుగుతున్నాను, నీ నామం పరిశుద్ధపరచబడిన కాక, నీ నామం పరిశుద్ధపరచబడిన కాక, నీ నామం పరిశుద్ధపరచబడిన కాక అంటే అయిపోద్దా? నీ నామం పరిశుద్ధపరచబడిన కాక అంటే ఏంటో తెలుసా? గుర్తుపెట్టుకోండి, నీ లైఫ్లో ఆయన నామము పరిశుద్ధపరచబడాలి. ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ దాన్ని మూల భాషలో ఏం రాస్తాడు చెప్తున్నా, ఆయన నామాన్ని పట్టుకెళ్ళి, ఆయన ఘనతను పట్టుకెళ్ళి నువ్వు దేనికి ఇంపార్టెంట్ ఇచ్చినా అది ఐడల్ వర్షిప్ అవుద్దంట. నీ లైఫ్లో దేనికి ఇంపార్టెంట్, దేనికి ఇంపార్టెంట్ ఇస్తున్నావు అంటే ఆయన నామాన్ని దేంతో కంపేర్ చేస్తా తెలుసా? నీకు దేవుని నామం ఎక్కువ, లేకపోతే ఈ ఈ టైంలో అదిగో నీకు ఈ వస్తువా, ఈ వ్యక్తా, ఈ డబ్బా, ఈ ఉద్యోగమా, లేదా ఈ సమయమా, ఈ నిద్ర, ఈ భోజనమా, నీ జీవితంలో దేనికి ఇంపార్టెంట్ ఇస్తే అక్కడ ఎవరి ఘనతను తగ్గించినట్టు తెలుసా? దేవుని నామాన్ని యొక్క ఘనతను తగ్గించినట్టు, ఆయన పరిశుద్ధతను తగ్గించినట్టు.